హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mounama manasu entertainments. ఈరోజు నేను మన ఛానల్లో ఒకే విధమైన పిండితో ఇడ్లీ మరియు దోశ ఎలా చేయాలి అనేది పక్కా కొలతలతో చెప్పబోతున్నానండి. ఎటువంటి ఉప్పుడు బియ్యం వాడకుండా పచ్చి బియ్యంతోనే రండి చూసేద్దాం. నేను ఇక్కడ కుక్కర్ కప్పుతో మూడు కప్పుల బియ్యాన్ని తీసుకుంటున్నానండి. మీరు అద్దతో అయినా గ్లాస్తో అయినా తీసుకోవచ్చు, దేంతో అయినా సరే మూడు కప్పుల బియ్యానికి ఒక కప్పు మినప్పప్పు తీసుకుంటే సరిగ్గా సరిపోతుంది. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత వీటన్నిటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకోవాలి. ఇవి బాగా కడిగిన తర్వాత ఇందులో నేను ఒక టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేస్తున్నానండి. సో వీటన్నిటిని ఆరు గంటల పాటు బాగా నాననివ్వాలి. చూసారా, మెంతులు కూడా యాడ్ చేసేసి ఆరు గంటల పాటు పక్కన పెట్టేస్తున్నానండి. మనము గ్రైండర్ వేయడానికి ముందు అటుకులు నానబెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు నానబెట్టానండి అటుకుల్ని. వీటిని బాగా నానిన తర్వాత రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఆరు గంటల పాటు నానిన ఈ బియ్యాన్ని అలాగే అటుకుల్ని మొత్తాన్ని గ్రైండర్లో వేసి తగినన్ని నీళ్ళు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. చూసారా, పిండి అనేది ఈ విధంగా మెత్తగా గ్రైండ్ అయితే సరిపోతుంది. ఈ పిండి అనేది ఓవర్ నైట్ పులియబెట్టాలండి. పిండి ఎంత బాగా పులియబెడితే అంత బాగా అంత టేస్టీగా ఇడ్లీ అనేది వస్తుందండి. దోశ అనేది యాజ్ యూజువల్గా బాగా వస్తుంది పిండితో. ఇడ్లీ అనేది బాగా పులియబెట్టాలి, అప్పుడే ఇడ్లీ మనకి సాఫ్ట్గా బాగా ఉంటుంది. సో ఉప్పుడు బియ్యం తీసుకుంటే ఏంటంటే కొంచెం కసకసగా పిండి పిండిగా అనిపిస్తుందండి, మనం తినలేము అంత ఇష్టంగా. ఇలా పచ్చి బియ్యంతోనే చేయడం వల్ల రవ్వ ఇడ్లీ లాగే వస్తుందండి, ఉప్పుడు బియ్యం యాడ్ చేయకుండా. చూ చూసారా, నేనైతే ఇక్కడ ఇడ్లీ పెట్టేశాను. సో మనము ఇడ్లీ ఉడికే లోపల దోశ వేద్దాం రండి. సో ఈ విధంగా పెనాన్ని బాగా హీట్ చేసుకుని ఇప్పుడు దోశ వేద్దాము. చూసారా, ఈ విధంగా దోశ వేసుకొని ఒక పక్క బాగా కాలనిచ్చి రెండో వైపుకి టర్న్ చేసి రెండో వైపు కూడా కాలనివ్వాలి. సో దోశ అనేది ఈ విధంగా అయితే వచ్చిందండి. ఇడ్లీ చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో, మనకి పిండి ఇడ్లీ లాగే అనిపించదండి, రవ్వ ఇడ్లీ లాగే అనిపిస్తుంది. సో ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.